కర్నూలు నగరంలోని సాయిబాబా ఆలయం ప్రక్కన భగవాన్ శ్రీ బాలసాయిబాబా శ్రీ నిలయంలో నవంబర్ ఇరవై ఏడవ తేదీన భగవాన్ శ్రీ బాలసాయిబాబా ఆరాధన ఉత్సవం మహాయాగం కార్యక్రమం చేయడం జరిగిందని శ్రీ భగవాన్ బాలసాయి మేనేజింగ్ ట్రస్ట్ శ్రీ భగవాన్ బాలసాయి మేనేజింగ్ ట్రస్ట్ ట్రస్ట్ రామారావు ఆధ్వర్యంలో జరిగింది అని ఇందిరా తెలిపారు. ఈ సందర్భంగా ఇందిరా మాట్లాడుతూ భగవాన్ శ్రీ బాలసాయిబాబా శ్రీ నిలయంలో ఆరాధన ఉత్సవం మహాయాగంతో పాటు అభిషేకం, శ్రీ చక్రవర్చన, గోపూజ సహిత చండీయాగం, పూర్ణాహుతి, అన్నప్రసాదం కార్యక్రమాలు నిర్వహించామని శ్రీ భగవాన్ బాలసాయి మేనేజింగ్ ట్రస్ట్ రామారావు, ఇందిరా తెలిపారు.
ఓం శ్రీ బాలసాయిరామ్. ఈరోజు నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు స్వామిగారి ఆరాధన ఉత్సవం. భగవాన్ శ్రీ బాలసాయి బాబా గారి ఆరాధన. ప్రతి ఇయర్ మనము హోమం జరుపుకుంటామండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క హోమం. లాస్ట్ టైం రాజశ్యామల హోమం చేశాము. ఈసారి నవదుర్గ నవచండి చిన్నమస్త సహిత నవచండి హోమం చేయడం జరిగింది. ప్రతి ఇయర్ నవంబర్ ట్వంటీ సెవెంత్ జరిగే హోమాలకి రిజిస్ట్రేషన్స్ పెడతామండి. వాళ్ళ నే- పేర్లు, గోత్రనామాలు ముందే నమోదు చేసుకున్న వాళ్ళకి మనం ఈరోజు ట్రస్ట్ తరపున హోమ ద్రవ్యాలు కానీ అన్నీ ట్రస్టే సమకూరుస్తుంది. ఆ, ఈసారి మనము నూట యాభై జంటలతో మనము ఈ హోమం జరగడం జ- ఆ, చేయడం జరిగింది. అందరూ ప్రతిసారి పార్టిసిపేట్ అయ్యే వాళ్ళందరికీ ఏదో ఒక రీత్యా హోమం కోసం అని కూర్చోవడము, దాంపత్య జీవితం కోసం కూర్చోవడం కానీ, అలా వాళ్ళకి మంచి జరుగుతుందని అట్లా ఒక్కొక్కరు వాళ్ళే వాళ్ళే నెక్స్ట్ అట్లా పెరుగుతూ ఈసారి ఒక టూ డేస్లోనే మనం రిజిస్ట్రేషన్స్ కూడా క్లోజ్ చేయడం జరిగిందండి. నెక్స్ట్ టైం ఇంకా కూడా ఎక్కువ మందికి మేము ఆ, ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ కానీ టూ ఫిఫ్టీ వరకు పా చే- చేద్దామని అనుకుంటున్నాము. సో బాబా గారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని. ఓం శ్రీ బాలసాయిరామ్.